ముఖ్యమంత్రి కూర్చోబెట్టి మీకు ఇస్తున్నాం కదా, ఏమ్మా మీకు డబ్బులు పడుతున్నాయి, మీటు నొక్కితే డబ్బులు పడుతున్నాయా, డబ్బులు పడుతున్నాయి, ఎవరు డబ్బులు ఇస్తున్నావు నువ్వు? కాదమ్మా, ఒకసారి అడగాలంటుంది. కాదు బాబు, నువ్వు ఎవరు డబ్బులు ఇస్తున్నావమ్మా? మీరు మాలాగా ట్యాక్సులు కట్టరు, దౌర్జన్యాలు చేసి డబ్బులు సంపాదిస్తారు, ఏదన్నా అడిగితే చొక్కాలు పట్టుకుంటారు, మీకు కేసులు పెడతారు తప్ప ఒక ప్రతి అధికారి ట్యాక్సులు కట్ట, ప్రతి అధికారి జవాబుదారీ ఉండాలి. కానీ రాజకీయ నాయకులకి జవాబుదారీ లేదు. వీళ్ళు ఏది చేసినా చెల్లిపోద్ది. చొక్కా పట్టుకొని అడిగే జవాబుదారీతనం మీరు తీసుకురావాలి. మీరు దిగొచ్చారా? మీరు మీకు జవాబుదారీతనం లేదా? నోరేసుకొని పడిపోతే మూసు కూర్చుంటామా మేము? ఏం అడగమా మేము? కోపాలు రావా? వస్తాయి. ఎందుకు రావు? ప్రజలు మౌనంగా ఉన్నారంటే భయం కాదు, చూస్తున్నారు. ఇంకెంత రెచ్చిపోతావు రెచ్చిపోరు చూద్దాం, మేము చూస్తాం. ఎంత రెచ్చిపోతావు రెచ్చిపో, ఇంకేం మాట్లాడుతావు మాట్లాడు మాట్లాడు మాట్లాడు. మీరు ఊహించుకోండి, శ్రీలంక అధ్యక్షుడు ఇంతకాలం కొన్ని సంవత్సరాలు అని చేసింది అందరూ చూస్తూ ఉన్నారు, ఏం మాట్లాడలా. అతను అనుకున్నాడు అందరూ నాకంటే భయపడి ఉంటారు అనుకున్నాడు, అలా భయపడలా, చూస్తున్నారు అందరూ అంతే. చివరికి ఏమైందంటే ప్రజలు తెగిస్తే వెళ్ళి ఆయన బెడ్రూమ్లో కూర్చున్నారు అందరూ వెళ్ళి. ఆయన లేడు ఆయన బెడ్రూమ్లో, అది అంతే జరిగింది. సో ప్రతి వైసీపీ ఎమ్మెల్యే, ముఖ్యంగా బరితెగించిన వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ 75వ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు యాదలో ఉంచుకోవాల్సింది, మీరు అతీతులు కాదమ్మా, సామాన్యులైన సగటు మనుషులు. మీరు మాలాగే రక్తమాంసాలతో ఉన్నారు. మీరు దాడి చేస్తే, తిరిగి ప్రజలు దాడి చేస్తే ఆ దెబ్బ మీకు కూడా తగులుద్ది. మీరు కేసులు పెడితే భవిష్యత్తులో మీ మీద కూడా కేసులు ఉంటాయి. మీరు మమ్మల్ని వేధిస్తే మిమ్మల్ని కూడా ప్రజలు కౌంటర్గా వేధిస్తారు. అందుకని దయచేసి ప్రతి ఒక్కరు, ప్రతి వైసీపీ, ముఖ్యంగా ఇది బరి తెగించిన వైసీపీ ఎమ్మెల్యేలకి గమనిక, మీరు ఎక్కువ చేస్తే మటుకు ఎవ్వరూ ఎక్కడికి పారిపోయే వాళ్ళం కాదు, అందరూ ఇక్కడుండి లెక్కలు తేల్చుకోవాల్సిన వాళ్ళమే. మర్చిపోకండి విషయం, ఎవ్వరు ఎక్కడికి పారిపోం. అరే మీలాంటి గూండాలకే అంత బరి తెగించిన తనం ఉంటే మాలాంటి దేశభక్తులకి ఎంత గుండె ధైర్యం ఉంటుందో మీరు ఊహించగలరా? చేస్తాం. సో మీరు పద్ధతిగా మాట్లాడండి, పద్ధతులు నేర్చుకోండి, మేము పద్ధతిగా మాట్లాడతాం. అలా కాకుండా మేము గాంధీ గారి వారసులం కాదమ్మా, సుభాష్ చంద్రబోస్ వారసులు, మర్చిపోకండి. గాంధీ గారి స్ఫూర్తిని గుండెలు నింపుకుంటాం, ఆయన ప్రేమతత్వాన్ని గుండెలు నింపుకుంటాం. కానీ మీరు చావు కొడతా ఉంటే ఇక్కడ కాదు ఇక్కడ కూడా మేము అట్లా అనమమ్మా. మీరు ఒక్కటి కొడితే నాలుగు తిరిగి కొడతాం, గుర్తుపెట్టుకోండి.